ఏసికా బ్రేకింగ్స్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కొవ్వూరులో షుగర్ ఫ్యాక్టరీ వద్ద పోలీసుల కాల్పులు కలకలం రేపాయి. హత్యా కేసు నిందితులను పట్టుకునే క్రమంలో పోలీసులు కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. నిన్న రాత్రి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పెంచలయ్య అనే వ్యక్తి హత్య జరిగింది. ఈ కేసులో నిందితులు షుగర్ ఫ్యాక్టరీ వద్ద దాక్కుని ఉండటంతో వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. నిందితులు పోలీసులపై కత్తితో దాడికి దిగారు. ఈ దాడిలో కానిస్టేబుల్ ఆదినారాయణకు గాయాలు అయ్యాయి. దీంతో చేసేది లేక నిందితులపై పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసు కాల్పుల్లో నిందితుడు జేమ్స్ మోకాలికి గాయం కాగా పరారీలో మరో తొమ్మిది మంది నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ప్రస్తుతం నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నిందితుడు జేమ్స్, కానిస్టేబుల్ ఆదినారాయణకు చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తేజ అందిస్తారు. తేజ, చెప్పండి తేజ, అసలు కాల్పులు ఎందుకు జరగాల్సి జరగాల్సి జరపాల్సి వచ్చింది?
Thank you Nani, very good morning. ఏదైతే కూడా కోవూరు నియోజకవర్గంలోని ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ వద్ద తెల్లవారుజామున పోలీసుల కాల్పులు కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా నిన్నటి రోజున కూడా నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఆర్డిటి కాలనీకి చెందినటువంటి పెంచలే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. అతనిపై రౌడీ గ్యాంగ్ అనుకోవచ్చు, అదేవిధంగా గంజాయి బ్యాచ్ తొమ్మిది మందికి పైగా రెక్కీ వేసి అతన్ని వెంబడించి అతని కన్న బిడ్డ ఎదుటే కూడా అతని దారుణంగా హత్య చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క హత్యకు సంబంధించిన కేసులో పోలీసులు వేగవంతం పెంచారు. నిన్నటి నుంచి కూడా రూరల్ సిఐ వేణుతో పాటు ఆయన పోలీసు బృందం అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే హత్యకు పాల్పడినటువంటి నిందితులను పట్టుకునే క్రమంలో కూడా వారు ఇటు షుగర్ ఫ్యాక్టరీ వద్ద ఉన్నటువంటి సమాచారంతో కూడా పోలీసులు తెల్లవారుజామున కూడా సెర్చ్ ఆపరేషన్స్ ప్రారంభించారు. అందులో భాగంగానే షుగర్ ఫ్యాక్టరీ వద్దకు వెళ్ళేటువంటి నేపథ్యంలో అక్కడ ఉదయం తెల్లవారుజామున ఇటు సీఐ వేణు కావచ్చు, అతని పోలీస్ సిబ్బంది సుమారు పదికి పైగా సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్న క్రమంలో తెల్లవారుజామున అక్కడ ముళ్ళ పొదల్లో తలదాచుకున్నటువంటి నిందితులు ఒక్కసారిగా హెడ్ కానిస్టేబుల్ పై కూడా ఎదురు దాడి దిగిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ పెద్దగా కేకలు వేయడంతో ఆ సిఐ కావచ్చు, తోటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక్కసారిగా అతనికి వద్దకు చేరుకున్నారు. ఈలోగా మరొకసారి అతను దాడికి యత్నించి రెండు సార్లు అతనిపై దాడి చేయడంతో కూడా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణకు ఎడమ భాగంతో పాటు చేతిపై కూడా పూర్తిగా గాయాలైన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆత్మరక్షణలో భాగంగా కూడా ఇటు పోలీస్ సిబ్బంది ఒక రౌండ్ కాల్పులు జరిపిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అతని మోకాలిపై ఎవరైతే నిందితుడు జేమ్స్ ఉన్నాడో అతని మోకాలిపై ఒక రౌండ్ కాల్పులు జరిపారు. ఈ నేపథ్యంలో జేమ్స్ కూడా స్వల్ప గాయాలంటూ తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీరిద్దరిని కూడా పోలీస్ సిబ్బంది ఆ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ తరలించారు. వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదు. పూర్తి స్థాయిలో వారిపై ఆ వైద్య బృందం కూడా వారికి వైద్యం అందిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే కూడా ఉదయం తెల్లవారుజామున పోలీసుల కాల్పులతోటి జరిపిన నేపథ్యంలో జేమ్స్ నిందితుడు పట్టుబడగా మిగతా తొమ్మిది మంది అక్కడి నుంచి పరారైన పరిస్థితి ఉంది. నాని,
ఎస్, ఈ కాల్పుల్లో ఎంతమందికి గాయాలయ్యాయి?
ఇది కాల్పులో తొలుత ఏదైతే హెడ్ కానిస్టేబుల్ చూసినటువంటి నిందితుడు హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణపై దాడి చేశారు. అతనిపై రెండు సార్లు కత్తితో పొడవగా అతని కుడి చేతికి అదే కుడి భుజానికి గాయమైన పరిస్థితి. అందులో భాగంగానే పోలీసులు కాల్పులు జరపడంతో కేవలం నిందితుడు మోకాలికి కాల్పులు జరపడంతో అతని మోకాలికి స్వల్ప గాయాల పరిస్థితి. మిగతా తొమ్మిది మంది నిందితులు మాత్రం అక్కడి నుంచి పరారయ్యారు. వారిని పూర్తి స్థాయిలో మిగతా క్లూస్ టీమ్ కావచ్చు, అదేవిధంగా పోలీసు సిబ్బంది పూర్తి స్థాయిలో కూడా వారిని సెర్చ్ ఆపరేషన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ యొక్క హత్య మాత్రం నెల్లూరు నగరంలో కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆర్డిటి కాలనీకి సంబంధించినటువంటి కాలనీ వాసులు కావచ్చు, యువత కూడా ఎక్కువగా అక్కడ మత్తు పదార్థాలకు బానిసవ్వడం, దొంగతనాలకు పాల్పడటంతో అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్లో కావచ్చు, యువతలో చైతన్యం కలిగించే దిశగా గత కొద్ది రోజులుగా పెంచలనే వ్యక్తి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా గంజాయి కావచ్చు, దొంగతనాలు పాల్పడిన వారిని పోలీసులు సమాచారం అందించి వారిని పట్టుబడించే యత్నాలు చేస్తున్న నేపథ్యంలో అతనిపై అక్కసుగా ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ అతను అంతమోదిస్తే తమ కార్యకలాపాలు విస్తృతంగా చేసుకోవచ్చు, తమ గంజాయి క్రయ విక్రయాలకు అతను అడ్డు వస్తున్న నేపథ్యంలో అతనిపై రెక్కి వేసినట్లుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి స్థాయిలో పోలీస్ బృందం కూడా నిన్నటి రోజున ఒక ప్రకటన తెలియజేశారు. పూర్తిగా అతని హత్య గంజాయి బ్యాచ్ చేశారు. అంతేకాకుండా ఈ రోజున పోలీసులపై అది చేసినటువంటి ఎదురుదాడుల్లో కూడా ఈ గంజాయి బ్యాచ్ ఉందనేటువంటిది ప్రధాన ఆరోపణగా కనిపిస్తున్న పరిస్థితి. నాని,
ఎస్, దాడిలో గాయపడిన కానిస్టేబుల్ పరిస్థితి ఎలా ఉంది?
కానిస్టేబుల్కి స్వల్ప గాయాలని చెప్పుకోవచ్చు. కానీ ఆ క్రమంలో మాత్రం పోలీసులు తమ ఆత్మరక్షణలో భాగంగానే ఎదురు కాల్పులు జరిపారు. అందులో భాగంగానే ఒక రౌండ్ కాల్పులు జరిపిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే గంజాయి బ్యాచ్ వద్ద ఇప్పటికీ కూడా కత్తులు ఎందుకున్నాయి, అక్కడ వారి చేతిలో కత్తులు మారణాయుధాలతో కూడా వారు ఇంకా తమ తలదాచుకున్నారంటే ఇంకెవరిపైన హత్యాయత్నానికి పాల్పడే అంశాలు ఉన్నాయా, లేక పోలీసులపై ఎదురుదాడులు దిగేందుకే వారు ఈ క్రమంలో దాడి చేశారన్న కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఏదైతే వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మాత్రం మరే పోలీసు సిబ్బంది కూడా గాయాలు కాలేదు. కేవలం హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణకి మాత్రమే ఎడమ భుజం, అదేవిధంగా ఎడమ చేతికి పూర్తి స్థాయిలో గోల గాయమైంది. అయితే అతనికి ఎలాంటి ప్రాణాపాయం లేదు. పూర్తి స్థాయిలో వైద్య సిబ్బంది కూడా వైద్యం అందిస్తున్న పరిస్థితి. నాని,
మిగతా తొమ్మిది మంది కోసం పోలీసులు గాలిస్తున్నారా?
యాక్చువల్గా రాత్రి నుంచి ఈ యొక్క హత్య కేసులో పోలీసులు వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. జిల్లా ఎస్పీ అజిత విజన్తో పాటు పూర్తి స్థాయిలో బృందం అంతా కూడా సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా వాళ్ళ కాల్ డేటా కావచ్చు, వాళ్ళ నెట్వర్క్ ఆధారంగా కూడా వారు ఎక్కడ తలదాచుకున్నారు, దీనిలో ఇంకెవరెవరు సూత్రధారులు, పాత్రధారులు ఉన్న అంశాలపై కూడా పూర్తి స్థాయిలో వారు సెర్చ్ ఆపరేషన్ పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా నిన్నటి రోజున చేసినటువంటి వేగవంత ఆపరేషన్లు కూడా తెల్లవారుజామున వారు షుగర్ ఫ్యాక్టరీలో తలదాచుకున్నటువంటి వచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ అంశం మేరకు కూడా వారు పోలీస్ సిబ్బంది అక్కడ చేరుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సుమారు అక్కడ పది మంది పైగా నిందితులు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారిని పట్టుకున్నటువంటి క్రమంలో హెడ్ కానిస్టేబుల్ పై కూడా దాడి దిగారు. సుమారు వారిలో నిందితుల్లో జేమ్స్ అనే వ్యక్తి నిందితుడు ఒక్కడే పట్టుబడ్డాడు. మిగతా తొమ్మిది మంది అక్కడి నుంచి పరారైన పరిస్థితి ఉంది. మిగతా పోలీస్ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో వారు వెళ్ళినటువంటి మార్గాలు కావచ్చు, వారి సెల్ డేటా ఆధారంగా, కాల్ డేటా ఆధారంగా, నెట్వర్క్ ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో మిగతా తొమ్మిది మందిని కూడా పట్టుకునేందుకు పోలీసులు కూడా ప్రత్యేక చర్యలు చేపడుతున్న పరిస్థితి. Nani.
Thank you thank you Teja.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.